తీవ్ర తుఫాను, భారీ వర్షాల కారణంగా ఇబ్బందులు ఎదుర్కొన్న ప్రాంతాలను kavali MLA Daggumati Venkatakrishna Reddy పరిశీలించడం జరిగింది. మద్దూరుపాడు వద్ద ఉన్న TITCO గృహాలను MLA Daggumati Venkatakrishna Reddy పరిశీలించారు. TITCO గృహాల వద్ద ఉన్న వరద నీరు వెంటనే వెళ్లేలా అన్ని చర్యలు తీసుకున్నట్టు kavali MLA పేర్కొన్నారు. అంతేకాక TITCO గృహాలలో వరద ముప్పు నుంచి తప్పించేందుకు ప్రణాళికలు సిద్ధం చేశామని వివరించారు. ఇందుకోసం పది కోట్లతో అంచనాలు కూడా తయారు చేయడం జరిగిందని ఆయన వివరించడం జరిగింది. భారీ వర్షాలు, తుఫాను కారణంగా కావలి ప్రాంతంలో భారీ వర్షాలు కురవడం జరిగిందని వివరించారు. రాష్ట్రంలోనే అత్యధికంగా కావలి ప్రాంతంలోనే భారీ వర్షం కురిసిందని వివరించారు. అధికారులు, నాయకులు, ప్రజల సహకారంతో భారీ తుఫాన్ను సమర్థంగా ఎదుర్కొని ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రజలను సురక్షితంగా ఉండేలా చేయడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, యువనేత నారా లోకేష్ సూచనలతో ఎలాంటి సమస్యలు లేకుండా చేయడం జరిగిందని ఆయన తెలిపారు. మరికొన్ని ప్రాంతాలను కూడా పరిశీలించి అక్కడ ఎలాంటి సమస్యలు లేకుండా చేసేందుకు తగిన చర్యలు తీసుకుంటామని వివరించారు. ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ అధ్యక్షుడు Guttikonda Kishore Babu, Madhubabu Naidu, municipal commissioner Shravan Kumar, D E Sairam సింగ్తో పాటు మద్దూరుపాడు టీడీపీ నేతలు, స్థానిక TITCO గృహవాసులు పాల్గొనడం జరిగింది.
సాయంత్రం నీళ్ళు తగ్గి చెరువే తగ్గొట్టాం. ఆ ఊరు రైతులు ఒప్పుకోకపోయినా అందరిని కన్విన్స్ చేసి చెరువు తగ్గొట్టాం. ముందు ఇబ్బంది లేకుండా చూద్దాం. మధ్యాహ్నం వాళ్ళు వెళ్ళిపోతాం, పంపించే మేము వెంకటేశ్వరం చేసేసాం. నీళ్ళున్న ఇది ఒకటే మనకు దీన్ని గిరిజన కాలనీలో ఉంటున్నాం.
ఇందిరానగర్ అది కూడా వెళ్ళిపోయారు సార్ పొద్దున్నే.
వెళ్ళిపోయారా?
వెళ్ళిపోయారు సార్. మన కానిస్టేబుల్ అక్కడ ఉన్నారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మన స్టాఫ్ అంతా వెనక్కి మొన్న అయిందండి గిరిజన, వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. గూడెంగుంటా వెళ్ళిపోయారు.
కోసం మీ అందరు వచ్చాం సార్, అందువల్ల.
ఏమన్నది?
సార్ చెప్పారు కదా ఆ రోజే మీటింగ్లో.
మా kavali municipal పరిధిలో ఉన్నటువంటి ఏపీ TITCO హౌసెస్ గతంలో లో లెవెల్ ఏరియాలో ఈ కాలనీలు నిర్మించినందువల్ల దాదాపు రెండు వేల రెండు వందల ఇల్లు నిర్మాణం ఇక్కడ జరిగితే ఇప్పటికీ సుమారు ఒక ఐదు వందల కుటుంబాలు ఇక్కడికి చేరటం, దురదృష్టవశాత్తు చెరువుకు పై పక్కనే ఉన్న కారణాన చెరువు కలుజు నిండంగానే కలుజు లెవెల్కి నీళ్లు వాటర్ రాగానే ఏపీ TITCO హౌసెస్లోకి దాదాపు అడుగు నీళ్లు ఈరోజు రావటం, ఈ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ఇబ్బందులు గురి కావడం కూడా జరుగుతుంది. గతంలో ఎమ్మెల్యేగా నేను గెలిచిన వెంటనే మొట్టమొదటి సందర్శించినటువంటి ప్రాంతం కూడా ఇది.
అప్పుడే దీనికి నివేదికలు కూడా తయారు చేసి ప్రభుత్వానికి పంపించడం జరిగింది. చెరువుకు సంబంధించినటువంటి బ్యాక్ వాటరు ఈ ఏపీ TITCO హౌసెస్లోకి రాకుండా ఉండటం కోసం రిటైనింగ్ వాలు, అదేవిధంగా పైనుంచి క్యాచ్మెంట్ ఏరియాలో నుంచి వచ్చేటువంటి వాటర్ ఏపీ TITCO హౌసెస్లోకి రాకుండా బైపాస్ చేసేదానికి ఒక కెనాలు, అదేవిధంగా ఈ ఏపీ TITCO హౌసెస్లో పడ్డటువంటి వర్షపు నీళ్ళని బయటికి పంపు చేసేదానికి పంప్ హౌస్ కోసం కూడా ప్రభుత్వానికి నివేదికలు కూడా పంపడం కూడా జరిగింది. వీలైనంత తొందరలో అవి మంజూరు అవుతాయన్నటువంటి ఆశాభావంతో కూడా మేము ఉన్నామనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. మా ప్రజలందరూ కూడా ఎంతటి కష్టాలను కూడా ఓర్చుకొని ఈ రోజున వాళ్ళు ధైర్యంగా కూడా ఈ కాలనీల్లో ఉండటం కూడా జరిగింది. ఇక్కడ పునరావాస కేంద్రం ఏర్పాటు చేస్తున్నప్పుడు కూడా మా ప్రజలందరూ కూడా పర్లేదు మేము ఇక్కడే ఉంటానన్నారు. వాళ్ళందరూ కూడా పునరావాస కేంద్రాల్లో ఏ రకమైన సదుపాయాలు అందించడం జరిగిందో ఆ సదుపాయాలన్నింటినీ కూడా అందించడానికి ఈరోజు ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా అప్రమత్తంగా ఈరోజు మున్సిపల్ అధికారులు, అదేవిధంగా మా స్థానిక నాయకులు కూడా పనిచేయడం కూడా జరుగుతుంది. ప్రజల సమన్వయంతో ఈ రోజున ఆ నీళ్ళన్నింటినీ కూడా త్వరగా వెళ్ళేందుకు ఆనమడుకు సంబంధించిన రైతాంగాన్ని ఒప్పించి ఆ చెరువును కూడా ఈరోజు తెగ్గొట్టడం కూడా జరిగింది. ప్రజలు నివసించేటువంటి ప్రాంతానికి నీళ్లు రావ వచ్చినందువల్ల రైతాంగం కూడా ఈరోజు సాక్రిఫైస్ చేసి వారు కూడా ఈరోజు వాళ్ళ చెరువును తెగ్గొట్టేదానికి ఆ ఆనమడుకు సంబంధించిన రైతాంగం కూడా ఒప్పుకోబట్టే ఈరోజు ఆ చెరువును కూడా తెగ్గొట్టి ఈ రోజున రై ఈ ఏపీ టిడ్కోలో ఉన్నటువంటి నీళ్లు సత్వరమే బయటికి వెళ్ళిపోయేటట్టుగా ఈరోజు అధికారులు కూడా చర్యలు తీసుకోవడం కూడా జరిగిందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, తప్పకుండా ఏపీ TITCO హౌసెస్లో ఉన్నటువంటి నివసించినటువంటి వాళ్ళందరికీ కూడా మేము వాళ్ళ హామీ ఇస్తున్నాం. తొందరలోనే ఇక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా ఇప్పటికే పూర్తి చేయడం జరిగింది. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించినటువంటి నిధులు మంజూరైన వెంటనే ఆ వర్కులు కూడా ప్రారంభించి వాళ్ళకి ఏ రకమైన అసౌకర్యం జరగకుండా ఉండే విధంగా కూడా చూస్తామని వాళ్ళకి మాట ఇవ్వడం కూడా జరిగింది.
తుఫాను ఏ విధంగా ఎదుర్కొందో అది కూడా చెప్పండి.
వాళ్ళు కూడా చాలా మనోధైర్యంతో ఎక్కడ కూడా ఏ ఇబ్బందులకు గురి కాకుండా ధైర్యంగా ఉన్నందుకు వాళ్ళందరినీ కూడా అప్రిషియేట్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వం నుంచి అందాల్సినటువంటి సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో భోజన సదుపాయాలు కావచ్చు, పాల సదుపాయాలు కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వం ఇవ్వబోయేటువంటి ఇప్పుడే సమాచారం వచ్చింది, ఎక్కడైతే పునరావాస కేంద్రాల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనిషికి ఇరవై ఐదు కేజీలు బియ్యం ఇవ్వమని ప్రభుత్వం నుంచి కూడా నివేదికలు వచ్చినాయి. వాటిని కూడా ఏపీ TITCO హౌసెస్లో ఉన్నటువంటి గ్రౌండ్ వాటర్లో నీళ్లు వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ఇప్పించేటట్టుగా కూడా చేయటం కూడా జరుగుతుంది. మీరందరూ కూడా సమన్వయం పాటించండి. ఎక్కడ కూడా సమస్యలు రాకుండా ఇమీడియట్లీ మున్సిపాలిటీ వారి సిబ్బంది నీళ్లు పోగానే మొత్తం డ్రైనేజీలన్నింటినీ క్లీన్ చేస్తారు, బ్లీచింగ్ చేసి ఇక్కడ కూడా వాటర్లు ఎక్కడ కంటామినేట్ లేకుండా కూడా మేము అన్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షణలో ఈ కావలి నియోజకవర్గంలో మా ప్రభుత్వం ఎప్పుడు కూడా ఉంది. ముఖ్యమంత్రి గంట గంటకి, అదేవిధంగా యువ నాయకుడు లోకేష్ బాబు గారు గంట గంటకి ఇక్కడ నివేదికలు తెప్పించుకుంటున్నారు. ఈరోజు వరుణ దేవుడు కావలి మీద ఎక్కువ వర్షం కురిపించాడు. ఈరోజు ఇరవై రెండు సెంటీమీటర్ల వర్షం రాష్ట్రంలో హైయెస్ట్ వర్షపాతం కావలిలో కురిసినందువల్ల ఈరోజు కావలిలో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలన్నింటి కూడా జలమయమైంది. ఎక్కడికక్కడ ఈరోజు వాటన్నిటిని కూడా అనుసంధానం చేసుకుంటూ ఎక్కడ కూడా సమస్య లేకుండా, ఎక్కడ ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా అంతా ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తమై ఈరోజు పనులన్నీ కూడా చేస్తున్నారు. ఎక్కడ కూడా వీలైనంత వరకు సాయంత్రానికల్లా కూడా సమస్యలన్నీ పూర్తవుతాయన్నటువంటి ఆశాభావంతో ఉన్నాం. ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా జవాబుదారితనంగా ఉంటుంది, ప్రజలకి అండగా ఉంటుంది. ప్రజలకి ఎప్పటికప్పుడు సమయాన్ని వెచ్చించడంలో కావచ్చు, సమయ సహాయ సహకారాలు అందించడంలో ప్రభుత్వం ఎప్పుడు కూడా ముందు ఉంటుందని కూడా తెలియజేస్తూ, కావలి ప్రజానీకాన్ని అందరూ కూడా సమన్వయంతో ఉండి ఇటువంటి విపత్తు నుంచి అందరూ కూడా బయటపడినందుకు కావలి ప్రజానీకానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.